హెచ్ఓడీలన్నీ మీ కింద ఉంటాయి. రకరకాలుగా డిజైన్ చేస్తూ ఉంటాయి. అది ఏ ఫ్లోర్ ఏంటి అనేది రీఆర్గనైజ్ అవుతారు మీరే. అది ఆ విధంగా మీరు మీ ఇష్టం జరుగుతుంది.
మా మధు
అది మీ అకామిడేషన్. ఇది యాభై అమ్మా, యాభై యాభై
ఇది యాభై
ఎన్ని మీటర్లు దిగింది సార్?
అమ్మా. కిందకి పది మీటర్లు వెళ్ళామమ్మా. అది అదిగో ఆ టవర్ దగ్గర ఉన్నది గడ్డి ఉన్నది కదా, అక్కడ నుంచి తవ్వాము, అక్కడి నుంచి తవ్వాము. దాన్ని పది మీటర్ల లోపలికి వెళ్ళాము. పది మీటర్ల లోపలికి వెళ్తే ఇక్కడ మీ అందరికి తెలియాలి, ఫస్ట్ నల్లమట్టి దొరికింది, అదిగోండి. తర్వాత ఈ శాండ్ దొరికింది. నల్లమట్టి శాండ్ లేయర్ అయిపోయిన తర్వాత అదిగోండి వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, ఆ ప్లేస్ నుంచి అది రాయి రాయి
అయితే పునాది గట్టిగానే ఉన్నది.
రాయి ఆ రాయిని పగలగొట్టాము, లేకపోతే పొక్కలింతో గట్టిగా తీసాము. ఎస్డిఆర్ సెమీ డిసింటిగ్రేటెడ్ రాక్ అంటాం. రాళ్లలోనే పునాదులు వేస్తున్నాం. మాకు రాయిలో పునాది దొరికింది కాబట్టి మేము రాఫ్ట్కి వెళ్ళాం. మామూలుగా అయితే పైల్స్కి వెళ్ళాల, అది ఫ్రిక్షన్ అంటాం. మెత్తటి సాయిల్స్లో పైల్స్లో వెళ్తాం. ఒక్కొక్క పైలు నాలుగు వందల టన్నులు ఆరు వందల టన్నులు కూడా మోస్తుందనే అభిప్రాయంలో మేము ఉన్నాం గతంలో వేరే బిల్డింగ్ల దగ్గర. ఈ బిల్డింగు రాఫ్ట్లో ఉన్నాం. ఇది ఒక స్క్వేర్ మీటర్కి నూట యాభై టన్నులు మోస్తుంది అని రిజల్ట్స్ వచ్చినాయి. ఇందులో ఈ బిల్డింగ్ నిర్మాణంలో ఎంతమంది ఉన్నారంటే నార్మన్ ఫోస్టర్ ప్రతినిధులు ఎప్పుడు వారం రోజులకు ఒకసారి వెబెక్స్లో మనతో రోజు చూస్తూనే ఉంటారు. వాళ్ళ తర్వాత మేము డిజైన్ని బ్యూరో హెపార్డ్ అనే సంస్థకి ఇచ్చాం. అందులో కూడా ఒకే ఒక్క మనిషి గురించి చెప్పాలి, అనిల్ హీరా.
ఇక్కడే ఉన్నాం. ఈ raft piling దగ్గర
వాడు Indian origin, Australia brought up and working in Bombay. ఆయన నేను ఒక అపార్ట్మెంట్ కట్టాలంటే మీతో నేను ఎలా మాట్లాడతాను, ఈ పిల్లర్ తీసేయండి, బీమ్ పెట్టండి అని.
ఎదురుగా ఉండేది లోపలికి పక్కన కింద ఫౌండేషన్.
ఆయన ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చి అలా మాట్లాడుతున్నాడు. ఇదిగో ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది, ఇలా ఇంత ఈజీగా ఉంటుంది. Oh you people are very new, no I'm very old, I got fifty buildings like this అని చెప్తున్నాడు ఆయన మాకు. అట్లాంటి ఆయన మనకి డిజైనర్. ఆ తర్వాత విండ్ అనాలిసిస్ చేయించాం. దీనికి విండ్ అనాలిసిస్ ఏం చేసామంటే ఆర్డబ్ల్యూడిఐ అని ఒక ల్యాబ్ పెట్టుకొని తిరువనంతపురంలో ఉన్నాడు ఒక అతను. అతను ఎందుకున్నాడంటే ప్రపంచం అంతా తిరిగి వచ్చి నా ఊళ్ళో సెటిల్ అవుతాను సార్ అని ఇక్కడ మనకి లక్కీగా మనకు దొరికాడు. అతనికి విండ్ అనాలిసిస్ చేయమని ఇస్తే ఒక ప్రోటోటైప్, ఒక బిల్డింగ్, చిన్న బిల్డింగ్ని ప్లాస్టిక్ బిల్డింగ్ కట్టి దానిలో గాలి ప్రవేశింపజేసి ఏ మెంబర్కి ఎంత ఫోర్స్ వస్తుంది, పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నాయి అనే దాన్ని మనకి తెలియజేశాడు. అది ఆ ఒక్క ఎక్స్పెరిమెంట్ చేయడానికే మనం అతనికి ఐదు కోట్లు ఇచ్చాం. అట్లాంటి ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి డిజైనర్కి ఇచ్చాం, బ్యూరో హెపార్ట్స్. ఈ డిజైనర్కి ఇచ్చే ముందు కూడా మనకి